శుక్రవారం ట్రిపుల్ IT security guard అంగడి విజయ్ కుమార్ చేతిలో దాడికి గురైన తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు పసుపులేటి వీరభద్రాన్ని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అజ్జుగట్టు రవితేజారెడ్డి పరామర్శించారు. పసుపులేటి వీరభద్రకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వేంపల్లిలోని ప్రియా తోటలో ఉన్న పసుపులేటి వీరభద్ర ఇంటికి మండల అధ్యక్షులు సింగారెడ్డి మునిరెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరితో కలిసి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో నామా వేమకుమార్, డక్కా రమేష్, జబీఉల్లా మహమ్మద్, మడక శ్రీనివాసులు, బక్కన్నగారిపల్లె గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకులు సన్నంగా అయిపోయింది, సన్నంగా.
ఇదే కాఫీ.
చాలేదా?
కరెక్ట్గా బస్ స్టాండ్ కాడ మన వాటర్ ప్లాంట్ కాడ ఎక్కినాం పిలుస్తారు.
కాదు,
నాన్న ఏనా?
పరామర్శించిన
పరామర్శించిన కాఫీలు మామూలు అది.
వాడు పక్కన పెట్టాలనా? టీ టీ లేకుండా వాడి
ఏమొద్దు, టీ టీ తీసినాలే మామ.
రౌండ్ కొట్టు సుబ్బాడి లేకుంటే.
కాదు మామూలుగా నువ్వు
పోతాండే కూడా మాట్లాడినా.
ఇప్పుడు అంత డేస్ ఎక్కువైంది.
నిన్ననే మాట్లాడినాడు గిద్దంగా.
ఆ దెబ్బ వల్ల బాగా సెట్ అయింది ఇంకా అంటారా?
నువ్వు అన్నాడు.
కాదు,
ఇప్పుడు మాట గట్టిగా వస్తుంది అంటే.
మాట ఫస్ట్ నుంచి గట్టిగా వస్తుంది.
టీ తాగినా.
ఏమన్నా
చాలే.
వాడు.